హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ మధ్య వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనూహ్య మరణం ముందు జరిగిన సంఘటనల గురించి, ఇప్పుడు వైఎస్ జగన్కి ప్రాణహాని ఉందేమో అన్న అనుమానాల రీత్యా మళ్ళీ ఒక్కసారి దాని గురించి చర్చలేస్తుంది. అందున అతడు వైఎస్ జగన్ మొన్న గుడ్డలూడదీసి తంతాం అలాంటి మాటే ఉపయోగించాడు. దాని మీద తాము వందల సార్లు ఆ మాట అంటే ఏం లేదు, కానీ తన అనుచరుడు జైల్లో ఉన్న స్థితిని చూసి చలించి ఆ ఎమోషన్లో అతడు టంగ్ స్లిప్ అయితే అది హోరెత్తించారు. దీని విషయమై నా అనుభవం ఒకటి పంచుకుంటానండి. చంబా అధికారంలో ఉన్నప్పుడు 1999లో సూర్యాపేటలో నేను జాబ్ చేస్తున్నప్పుడు మీకు ఇంతకుముందు విజ్ఞాపన చేసి ఉన్నాను. నా అమ్మఒడి బ్లాగ్లో అక్షరబద్ధం చేసి ఉన్నాను. నేను ఆర్గనైజ్డ్గా హెరాస్మెంట్కి గురయ్యాను. ఆ నేపథ్యంలో అది ఇంకా నేను గుర్తించలేదు అప్పటికి. లోకల్ కాలేజెస్ అనుకున్నాను. గుంటూరు నుంచి సూర్యాపేటలో పనిచేయడానికి వెళ్ళాను. మొత్తం 7 ట్రాక్స్ ఆఫ్ ఫిజిక్స్ సింగిల్ హ్యాండ్తో డీల్ చేయడం అన్న ఆఫర్ కూడా నాకు నచ్చి వెళ్ళాను. ఆ వివరాలు నా బ్లాగ్లో ఉన్నాయి. ఆ కాలేజ్ మేనేజ్మెంట్, ఇప్పుడు ఆ పేర్లు అవేవి నాకు గుర్తులేవు. అతడు నా శాలరీ చెక్ ఇచ్చి అది బౌన్స్ చేశాడు. పొట్టి సంతకం పొరపాటున పెట్టాను, పొడవు సంతకం ఏదో పెట్టాను ఇట్లా. ఆ నేపథ్యంలో నేను స్ట్రగుల్ అవుతున్నాను. ఆ నెల అద్దె కట్టడానికి కూడా నా దగ్గర డబ్బులు లేనంతగా పోలీస్ కేసు పెట్టాను, నడుస్తోంది. కాలేజీకి మేనేజ్మెంట్తో స్ట్రగుల్ అవుతూ ఉన్నప్పుడు ఆ కాలేజీలో నా కొలీగ్ ఒక ఆయన కొంచెం పెద్ద వయసు వాడు, సంస్కృతం చెప్పడానికి వచ్చేవాడు. అతడు స్వయంగా కవి, కృష్ణ భక్తుడు. అందున మధుర భక్తి గురించి అంటే రాధాకృష్ణుల ప్రేమ గురించి కవిత్వాలు రాస్తే మామూలు రోజుల్లో స్టాఫ్ రూమ్లో మాట్లాడుకుండేటప్పుడు అతడి పుస్తకం నాకు ఇస్తే దాని గురించి నేను ఏదో నా అభిప్రాయం చెప్తూ బాగా రాశారు సార్ అంటూ, ఎందుకంటే నాకు సాహిత్యం పట్ల కొంచెం అభిరుచి ఉంది గనక. అతడు ఆ రోజు నేను స్ట్రగుల్ అవుతూ ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చి ఒక చర్చ. నేనేమో ఫుడ్డు, నా అసలు లైఫ్ భద్రత, పరాయి ఊరు వచ్చాను, ఇప్పుడు స్ట్రగుల్లో పడ్డాను అన్న దగ్గరుంటే అతడు నింపాదిగా వచ్చి సాహిత్య చర్చ. 10 నిమిషాలు భరించాను, 20 నిమిషాలు భరించాను. అప్పటికి చెప్పాను, సార్ నేను మీకు తెలుసు కదా కాలేజీలో జరిగిన గొడవ, దీంట్లో ఉన్నాను, నేను తర్వాత మాట్లాడతాను మీతో అంటే వెళ్ళడే. అక్కడ నన్ను గుచ్చదలుచుకుంది ఏంటంటే, నువ్వు గీత ప్రాక్టీషనర్ని అంటావు కదా, ఎల్లవేళలా నువ్వు సంయమనంతో ఉండాలి కదా, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ గురించి మాట్లాడతావు కదా, నువ్వు అలా ఉండాలి కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు సాహిత్యం ఎంజాయ్ చెయ్యి.
ఎంత ఎకసెక్కేమో అనుభవించిన రోజు తెలియదు. తిరిగి అనలైజ్ చేసుకుంటున్నప్పుడు, తిరిగి డ్రామోజీగాడు గుర్తుకొచ్చినప్పుడు దాదాపుగా 2000 సంవత్సరంలో నా బ్లాగ్లో అయితే 2005లో అని రాశానేమో, 2001లోనో ఎప్పుడో తిరిగి గుర్తుకొచ్చినప్పుడు అప్పుడు తిరిగి అనలైజ్ చేసుకుంటున్నప్పుడు నాకు బాగా అర్థమైంది. కానీ గీత కూడా యుక్తాహార విహారస్తే చెప్తుంది, నీ సంయమనానికి హద్దు ఎక్కడో కూడా చెప్తుంది, నిగ్రహం కిం కరిష్యసి అని కూడా ఉంటుంది. అలాంటి చోట అంత ఎకసెక్కలు పోతాడు డ్రామోజీగాడు, వాడు అనుచరుడైన ఇప్పుడున్న ఈ చెంబ పళ్ళు గిట్ట కరిచే నక్కలాగా ఇప్పుడు వణుకుతున్నాడు లోపల, బయటకి ఎంత బింకం చూపించిన. వాళ్ళంతా ఒక్క క్షణం బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ పోయినా కూడా కుక్కల్లాగా తరుముతారు. ఎందుకంటే దీన్ని వర్తమాన మహాభారతంలో దుర్యోధనుడి పాత్ర చేత, శకుని పాత్ర చేత చెప్పించారు. అధర్మం చేసే ధర్మం చేసేవాడి పట్ల మనం ఎంత అధర్మమైనా చేయొచ్చు అని. కాబట్టి కూడా వాడు దుర్యోధనుడు ప్రతి వాళ్ళకి అది ధర్మం, అది నీ ధర్మం అంటాడు. వాడు మాత్రం ఒక్క క్షణం కూడా ధర్మం పాటించాడు. వీళ్ళు బేచార, ఈ కూటమి, ఈ డ్రామోజీ అనుచరులు, ఈ నకిలీ కణిక వంశ పారంపర్య గూఢచర్య ఏజెంట్లు ఇలాగే ఉంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ ఉన్నప్పటికైతే ఇంకా ఇంత పెచ్చరిల్లల. ఆ మొమెంట్లో అప్పటికి ప్రజారాజ్యం పార్టీ ఉంది. ఈ పిచ్చికేకల పిచ్చి కుంక రాజు పొలిటికల్ కమేడియన్, వాడి సొంత పార్టీ కాదు, అన్న పార్టీ తరపున తాను ప్రచారం చేస్తూ గుడ్డలు ఊడదీసి తంతామన్నాడు. ఆ తర్వాత అతి కొద్ది రోజుల్లోనే, నెల కూడా ఉండదు, అతి కొద్ది రోజుల్లోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంతో అతడి పంచ చీలికలు పీలికలై చుట్టుపక్కల కూడా పడింది. ఈ సినిమా నటుడు, ఈ పొలిటికల్ కమేడియన్ అన్న మాట అక్కడ సత్యమయ్యింది. ఈ రెండింటికి కార్యకారణ సంబంధమే ఉందో, భగవత్ లీలే ఉందో అది మీ విచక్షణకు విడిచిపెడుతున్నాను. అలాగే అసెంబ్లీలో నువ్వు ఫినిష్ అవుతావంటే నువ్వు ఫినిష్ అవుతావని చెంబాను వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాటల బాకులు విసురుకున్నాడు. నువ్వు గాల్లో కలిసిపోతావు అని అన్నాడు చెంబా. అలాగే జరిగింది. ఆనాటికి ఆ అసైన్మెంట్, ఆ వాగమని చెప్పి అతడికి అసైన్మెంట్ వచ్చినప్పటికీ ఆ చెంబాకే తెలియదేమో, తెలిసి ఉండదు కూడాను. ఎందుకంటే అన్నీ ఎక్కువ చెప్పడు డ్రామోజీ. చెప్పకుండానే ఇరికించాడు చెంబాని. తనది ప్రపంచాన్ని చుట్టిన వలయం అని చెప్పకుండానే సిఐఏని చూపిస్తూ ప్రపంచం మొత్తం తిప్పించి ఇరకబెట్టాడు. అలా ఇరకబెట్టాడని గ్రహింపు కలిగినప్పుడు చెంబ పప్పు బెల్లాల్లాగా తన తోటి వాళ్ళందరికీ, తోటి లోకల్ పార్టీల వాళ్ళందరికీ ఈ గూఢచర్యాన్ని పంచినందుకు ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి బాబ్లీ చూపిస్తామని తీసుకువెళ్ళి చెంబాని బాబుని చితక్కొట్టాడు. ఆ దాని కార్యకారణ సంబంధాలు సంఘటనాత్మకంగా నా బ్లాగ్లో ఉన్నాయి. నేను ఇంకా వీడియోగా చేయలేదు. కాబట్టి ఇప్పుడు జగన్ని వేసేద్దామనుకుంటున్నారేమో. వైఎస్ రాజశేఖర్ రెడ్డిని వేసేస్తే మీ స్థితి ఎంత పతనానికి వేగంగా ప్రయాణించిందో ఇప్పుడు వేసి చూడండి. జగన్ మీదే కాదు, ఎవరి మీదైనా చెయ్యండి హత్యా ప్రయత్నాలు, చెయ్యండి హత్యలు, ఏమవుతుందో చూద్దురు. కానీ పరిటాల రవిలు, సూరిబావ కళ్ళల్లో వెలుగులు, మొద్దు సీన్లు ఇవన్నీ గత చరిత్రరా అబ్బి చెంబ. ఇక్కడ ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలుండవు. ఆ ఎరా అయిపోయింది. కాబట్టి కాచుకో, ఏం చెయ్యగలవో చేసుకో. అందున ఈరోజు అసెంబ్లీ కూడా ఉంది కదా, దాని గురించిన వీడియో మరొకటి ఇస్తానండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. ధర్మం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. Thank you for watching.